హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను బేబీ కార్న్తో అయితే పకోడీ చేస్తున్నాను. ఓవరాల్గా చేసిన తర్వాత లుక్ అయితే అట్లా ఉంది. ఇప్పుడు దాన్ని ఎలా చేయాలి, ఏంటి ప్రిపరేషన్ ఏంటని చెప్పేసి అయితే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్గా అయితే ఒక బేబీ కార్న్ ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇదైతే నేను రిలయన్స్లో తీసుకున్నానండి. బేబీ కార్న్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి, ఫ్రెష్గా ఏమీ పాడవలేదు. మనం ఇప్పుడు వచ్చేసి అయితే వీటిని బాగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకుని టిష్యూ పేపర్ మీద పెట్టుకుని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. కడిగేసుకుని నేను కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు మనం ఆ చివర ఉంటుంది కదా, ఆ చివర ఈ చివర మనమైతే దాన్ని కొంచెం కొంచెం కట్ చేసి మధ్యగా అయితే దాన్ని కట్ చేయాలన్నమాట. సమానంగా అయితే మీరు కట్ చేసేసుకోండి, చాలా బాగుంటుందండి. అండ్ బాగా ప్రోటీన్ కదా బేబీ కార్న్ అంటే. చిన్నపిల్లలకి మీరు ఎట్లా ప్రిపేర్ చేసి అయితే పెట్టండి, వాళ్ళు బాగా ఇష్టంగా అయితే తింటారు. అలాగే మీకు ఈ వీడియో ఏమనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. అది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఇప్పుడైతే మనం ఇట్లా బాగా క్లీన్ చేసుకుని, నేను టిష్యూ పేపర్ మీద ఆరబెట్టింది అయితే కొంచెం వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి, సారీ. దానికైతే కడిగిన తర్వాత దాన్ని అయితే మనం కొంచెం ఆరబెట్టి తర్వాత తీసుకోవాలన్నమాట. నేనైతే అలా చేశాను, అది వీడియో మిస్ అయిపోయింది. ఇప్పుడైతే బేబీకార్న్ చూడండి, నేను ఇట్లా అయితే ముక్కలుగా అయితే కట్ చేశాను. రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను, ఒక్కొక్క దాని మధ్యకి సెంటర్లోకి. తర్వాత వచ్చి అయితే ఇప్పుడు దీనికి మనం పైన ప్యాటర్న్ ఉంటుంది కదా, దీని మీదకి కోటింగ్ అయితే మనం ఇప్పుడు ప్రిపేర్ చేయాలి. దానికోసం అయితే ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఏదో నేను పెద్దరాయి దేంట్లో ఉంటుంది కదా అట్లా ఏదో పోజిద్దాం అనుకున్నాను, కానీ వర్కౌట్ అవ్వలేదు గిన్నెతో. ఇప్పుడు వచ్చేసి అయితే నేను ఒక కప్పు బేసన్ తీసుకున్నాను, సారీ బేసన్ అది శనగపిండి శనగపిండి తీసుకున్నాను. అందులో కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం వరిపిండి యాడ్ చేశాను. సాల్ట్ మీ రుచికి సరిపడేంత సాల్ట్ మీరు యాడ్ చేసుకోండి, అలాగే కారం కూడా చూసుకోండి. తర్వాత వచ్చేసి నేను దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద ఇంట్లో మీరు ఆడుకున్నది ఉంటే ఓకే, లేదా అప్పటికప్పుడు చూసుకోండి. కానీ అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకుంటాకి ట్రై చేయండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ వేరే అండి, బాగుంటుంది ఆ ఫ్లేవరు. తర్వాత వచ్చేసి అయితే నేను గరం మసాలా యాడ్ చేస్తాను అన్నమాట, ఒక హాఫ్ స్పూను. ఇదైతే ఐస్ క్రీమ్కి వచ్చిందండి కప్పు, దాన్ని అయితే నేను గరం మసాలా గట్లకి పేర్లు రాసుకుని ఉంచుకున్నాను అనమాట, పక్కన పెట్టుకున్నాను. నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి ఆ కప్స్ అయితే మట్టుకి. ఇప్పుడైతే మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం కలపండి. మనకి కారం, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కలిపేదాకా అయిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని ఉండలు అంటే లమ్స్ అవి లేకుండా ఉండలు లేకుండా శుభ్రంగా అవ్వండి. నాకు చేత్తో అవ్వట్లేదు, అందుకని చెప్పేసి నేను మనం ఎగ్ బీట్ చేసేది ఉంటుంది కదా స్ట్రైనర్, అది తీసుకుని అయితే దాంతో మొత్తం అంతా చేస్తాను అన్నమాట. బాగా అయ్యిందండి దీంతో, నాకు చాలా బాగా జరిగిందనమాట.
ఇలా మొత్తం మనం మిక్స్ చేసిన తర్వాత మీరు టేస్ట్ చూసుకోండి. అందులో కొంచెం కారం, సాల్ట్ ఏమన్నా తక్కువ అవుతుందేమో చూసుకుని దాన్ని బట్టి మీకు రుచికి సరిపోయినంత మీరైతే యాడ్ చేసుకోండి. ఓవరాల్గా లుక్ అయితే మనకి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ మనం చూడండి ఉండలు లేకుండా మనం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ మీద మనమైతే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో మనం కావాల్సినంత ఆయిల్ పోసుకోండి. నేను కొద్దిగా ఆయిలే పోసుకున్నాను, ఎందుకంటే ఎన్నో లేవు కదా, కొద్దిగానే ఉన్నాయి కాబట్టి తక్కువ ఆయిల్ పోసాను అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు చేసిన అది ఉంది కదా, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ లిక్విడ్లో మనం శనగపిండి లిక్విడ్లో అయితే ఈ బేబీ కార్న్ ఉంది కదా, దాన్ని అయితే మొత్తం డిప్ చేయాలన్నమాట. మొత్తం ముంచి మొత్తం కవర్ అయిపోవాలి. బేబీ కార్న్ మొత్తం కవర్ అయిన తర్వాత మనమైతే అది ఆయిల్లో వేసేసుకోవాలి. నాకేంటంటే ఎక్స్పీరియన్స్ లేదు కదండి, ఆయిల్ ఇలా వేయడం. నాకు బూరెలు వేసినా ఏది చేసినా నాకు అలా చిన్న చిన్న పిలకలు అంటారు ఏమంటారో అవి చిన్న చిన్నవి వచ్చేస్తాయి అన్నమాట. బబుల్స్ టైప్ అవి వచ్చేస్తాయి నాకు పక్కన. నాకు అదే ఎప్పుడు నాకు అర్థం అవ్వదు. బజ్జీలు వేసినా సరే అలా చిన్న చిన్నవి పక్కన వస్తానే ఉంటాయి. మేబీ ఎక్స్పీరియన్స్ లేకపోవడమే. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చాలా బాగా వేస్తారు కదా, అలాంటివి అసలు రావు వాళ్ళకి, ఏమీ రావు. చూడండి ఇప్పుడు బాగా ఫ్రై అయిపోనివ్వండి. మీడియంలోనే పెట్టండి, హైలో మట్టికి ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దండి. మీడియంలో మీడియంలో పెట్టి అటు ఇటు కొంచెం తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే లోపల బేబీ కార్న్ కొంచెం మనకి కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండి అటు ఇటు తిప్పుతూ ఉన్నారంటే మీరు బేబీ కార్న్ అన్నది మనకు లోపల కుక్ అయిపోతుంది. కుక్ అయిపోయిన తర్వాత మీరు జాగ్రత్తగా మీకు ఏది అవుతుందో దాన్ని బట్టి జాగ్రత్తగా తీసుకుని ఒక టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో ముందు పెట్టేసుకోండి. అందులో అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆయిల్ ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అదైతే పీల్ చేసుకుంటుంది. లాగేసుకున్న తర్వాత మిగతావి కూడా జాగ్రత్తగా తీసేసుకోండి. చేతి మీద పడుతుంది, కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ఇది నాన్ స్టిక్ జారిపోతుంది నాకైతే. ఇది వచ్చేసి చూడండి ఓవరాల్గా లుక్ ఎలా ఉంది. ఏదో చిన్న గార్నిష్ చేద్దామనుకుని ఇలా చేశాను అనమాట. అలాగే టేస్ట్ కూడా బాగుందండి. దీంట్లో అయితే నేను కెచప్ అయితే వేసాను అనమాట. చాలా బాగుందన్నమాట. దాంట్లోకి అయితే కాంబినేషను మనం దీంట్లో ఇంకాను మజ్జిగ కట్ చేసుకుని బజ్జీ టైప్ చేసుకున్నా బాగానే ఉంటుందని అనిపించింది. ఈ బేబీ కార్న్ రెసిపీ మీకు ఏమనిపించిందో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.